2025 ఏప్రిల్ మాసంలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మకర రాశి వారికి ఏప్రిల్ మాసంలో 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 60% శుభఫలితాలను అందిస్తున్నాయి. 3 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ 30 నుంచి 40% ప్రతికూల ఫలితాలను అందిస్తున్నాయి. ప్రధానంగా మకర రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, శని, రాహువులు అనుకూలంగా ఉన్నాయి. కుజుడు, బుధుడు, కేతువు ప్రతికూలంగా సంచరిస్తున్నారు. అనుకూల గ్రహాలను పరిశీలించినప్పుడు అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ 13 వరకు మీనరాశిలో తృతీయ భావంలో సంచరించడం వల్ల అధికారుల సహకారం పుష్కలంగా లభిస్తుంది. ఆకస్మికంగా నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో కానీ పదోన్నతులు ఉంటాయి. ప్రభుత్వం నుంచి సహాయాన్ని కానీ తండ్రి నుంచి సహాయాన్ని కానీ అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. నూతన ఉద్యోగాలు రావడం కానీ ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకునేది పరిస్థితి మీకు ఈ మాసంలో ఏర్పడుతుంది. 2025 ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా పంచమ భావములో వృషభ రాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులు చదువుల్లో మరింతగా ముందు చదువులు చదువుకోవడానికి, పెద్ద చదువులు చదవడానికి అవకాశం కనిపిస్తుంది. నూతన ఉద్యోగాలు పొందడానికి, ఉద్యోగానికి సంబంధించిన పరీక్షల్లో విజయాన్ని సాధించడానికి అవకాశం కనిపిస్తుంది. ఆత్మీయుల సహకారం వల్ల ఆనందంగా కాలం గడిపే పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా పంచమ భావంలో ఈ రకంగా సుఫలితాలను అందిస్తుండగా మకర రాశి వారికి పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు తృతీయ భావంలో మీనరాశిలో ఈ నెలంతా సంచరిస్తాడు. ఆత్మీయుల యొక్క సహకారం, ముఖ్యంగా స్త్రీజన సహకారం మీకు ఎంతగానో సంతోషాన్ని కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబంలో నూతన కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు, విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణం కనిపిస్తుంది. కుటుంబ సౌఖ్యాన్ని కూడా పొందగలుగుతారు. జన్మరాశ్యాధిపతి, ద్వితీయాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా కూడా తృతీయ భావంలో మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల ఏలినాటి శని దోషం పోయింది. శని సహకరిస్తున్నాడు. గత 7.5 సంవత్సరములుగా నిలిచిపోయిన కార్యక్రమాలంతా కూడా మీరు మళ్ళీ ప్రారంభించి విజయాన్ని పొందుతారు. జన సహకారం ఇంటా బయట పుష్కలంగా ఉంటుంది. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి, మకర రాశి వారికి అధికంగా లాభాలు అందుకునే దిశగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని, ఆనందాన్ని అందుకోగలుగుతారు. మరి తృతీయ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఏప్రిల్ మాసంలో కూడా ఆయన అలాగే సంచరిస్తాడు కనుక జన సహకారం బాగా ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయం అనుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులకు అనుకూలత బాగుంటుంది. అలాగే విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకుంటే నిరుద్యోగులు కూడా నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. విదేశీ వ్యాపారాలు లాభదాయకంగా ముందుకు సాగుతాయి.
ఈ రకంగా 2025 ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి సూర్య భగవానుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు 5 గ్రహాలు ప్రధానంగా అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, శుభ ఫలితాలని, లాభాలని, ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తున్నాయి. మరి అలాగే ఈ మకర రాశి వారికి 2025 ఏప్రిల్ మాసంలో కుజుడు, బుధుడు, కేతువు 3 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఆటంకాలని, చిన్న చిన్న ప్రతికూలతల్ని ఇచ్చే వాతావరణం ఉంది. ఇందులో భాగంగా చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు చెడిపోయే వాతావరణం కనిపిస్తుంది. కుటుంబంలో అలజడికి, అశాంతికి అవకాశం ఉంది. మీ మాటల వల్ల లేకపోతే మీ చేతల వల్ల ఎదుటి వారితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. భూ సమస్యలు, వాహన సమస్యలు, కోర్టు కేసుల్లో ఒక రకమైన ప్రతిష్టంభన రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక షష్టమ భాగ్యాధిపతి అంటే బుధుడు తృతీయ భావంలో మీనరాశిలో ఈ నెలంతా సంచరిస్తున్నాడు. కొన్ని సందర్భంలో వ్యాపారంలో రావాల్సినటువంటి ఆదాయం చేతికి రాకుండా వాయిదా పడే సూచన ఉంది. కొన్ని పోటీ ప్రపంచాల్లో నూతన అవకాశాలను మీరు అందుకోలేకపోతారు. వ్యాపారపరంగా, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వెనకడుగు వేస్తారు. ఆర్థికపరమైన సమస్యలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మీ మాటల వల్ల సమస్యలు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. భాగ్యంలో కన్యారాశిలో కేతు సంచారం ఉంది. ఇది కొన్ని విషయాల్లో నిరాశను కలిగిస్తుంది. ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను ఈ మకర రాశి వారికి కుజుడికి, బుధుడికి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక 2025 ఏప్రిల్ మాసంలో మకర రాశి వారు భాగ్యంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. గణపతికి కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి నైవేద్యంగా సమర్పణ చేసి ఆ నైవేద్యాన్ని గోవులకు ఆహారంగా అందించండి. ఇక తృతీయ బుధుని యొక్క దోషం నుంచి బయటపడడానికి శ్రీరామ రక్షా స్తోత్రం చదువుకుని సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి బుధవారం రోజు స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. సప్తమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందిపప్పు కానీ కందులు కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి. ఈ 2025 ఏప్రిల్ మాసంలో కుజుడు, బుధుడు, కేతు ప్రతికూలంగా సంచరిస్తున్నారు. ఈ ప్రతికూలంగా సంచరించిన గ్రహాలకు సంబంధించిన విషయాల్లో భాగ్యభావంలో అనగా కన్యారాశిలో ఉన్నటువంటి కేతు దోషం వల్ల తండ్రి గారికి అనారోగ్యం రావడానికి అవకాశం ఉంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని ఆటంకాలు, కొన్ని విషయాల్లో నిరాశ, కొన్ని విషయాల్లో నష్టాలు రావడానికి భాగ్య కేతువు మీకు ఇటువంటి ఫలితాలను అందిస్తున్నాడు అని సూచనగా తెలియజేయడం జరిగింది. మరి తప్పనిసరిగా ఈ మూడు గ్రహాలకు మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక 2025 ఏప్రిల్ మాసానికి గాను మకర రాశి వారికి, ఈ మకర రాశి వారు భాగ్యకేతు దోషం నుంచి బయటపడడానికి నిత్యం గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతికి గరికమాలను సమర్పించండి. కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గణపతి స్వామికి నివేదన చేసి ఆ నైవేద్యాన్ని ఆవులకు ఆహారంగా అందించండి. అలాగే తృతీయ భావంలో ఉన్నటువంటి బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి నిత్యం శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. అలాగే సప్తమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి ఆ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. మంగళవారం రోజు స్వామివారికి అభిషేకం నిర్వర్తించండి. అలాగే కందులు కానీ కందిపప్పు కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను మకర రాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2025 ఏప్రిల్ మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మీనరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. 35 నుంచి 40% సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 65 నుంచి 70% ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ముందుగా మీనరాశి వారికి 2025 ఏప్రిల్ మాసంలో సూర్య భగవానుడు, బుధుడు, శుక్రుడు ప్రధాన గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, శుభఫలితాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అలాగే కుజుడు, గురువు, శని, రాహుకేతువులు ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఆటంకాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలించినప్పుడు 2025 మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ 13 వరకు జన్మరాశిలో సంచరిస్తూ ఉంటాడు, అనగా మీనరాశిలో. ఆ తర్వాత ఆయన ద్వితీయ భావంలోనికి వెళ్తాడు. జన్మరాశిలో షష్టమాధిపతి సంచరించేటప్పుడు సుఫలితాలను ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. అనగా నూతన ఉద్యోగాలు కానీ, నూతన అవకాశాలు కానీ, స్థానచలనాలు కానీ ఇలాంటివి జరగడానికి, అవి శుభకరంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది. అధికారుల అండదండలతో ఇంటర్వ్యూల్లో విజయాలు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో నూతన అవకాశాలు అందుకుంటారు. రాజకీయ నాయకులకి నూతన పదవులు రావడానికి అవకాశం ఉంది. తండ్రి సహకారం బాగా ఉంటుంది, ప్రభుత్వ సహకారం బాగా ఉంటుంది. నూతన ఉద్యోగాలు రావడం వల్ల ఉన్న ఉద్యోగం నుంచి కొత్త ఉద్యోగంలోనికి వీరు బదిలీ అయ్యేటువంటి వాతావరణం ఉంటుంది. అది లాభదాయకంగా ఉంటుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు జన్మరాశిలో ఈ నెలంతా మీనరాశిలో సంచరించడం వల్ల కుటుంబం కోసం శుభకార్యాలు నిర్వహించడం, విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణం, కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసే పరిస్థితి, వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి కలిగి ఉంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు.
అలాగే తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో మీనరాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. ఆకస్మికంగా ఆదాయాన్ని కానీ అవకాశాలు కానీ అందిపుచ్చుకుంటారు. కుటుంబపరమైనటువంటి శుభకార్యాలు నిర్వర్తిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలు నిర్వహించి పుణ్యఫలాన్ని సంపాదించుకోగలుగుతారు. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారికి ఈ రకంగా రవి, బుధుడు, శుక్రుడు సుఫలితాలని, లాభాలని, ఒక సంతృప్తికరమైనటువంటి జీవన విధానాన్ని ఈ మాసంలో అందిస్తారు అని చెప్పుకోవచ్చు. అయితే ప్రతికూలంగా కుజుడు, గురువు, శని, రాహుకేతువులు సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారికి ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు పంచమ భావంలో ఈ నెలంతా కర్కాటక రాశిలో సంచరిస్తాడు. ఈ రకంగా సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోతాయి. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. భూవాహన సమస్యల్ని ఎదుర్కొంటారు. రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి ప్రతికూల ఫలితాలు వచ్చే వాతావరణం ఉంది. కొన్ని అసౌకర్యాలు కూడా మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. ఇక జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల కొంతమంది పెద్దల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. అనగా సహాయ నిరాకరణ మీకు కనిపిస్తుంది. విద్యారంగంలో పనిచేసే విద్యార్థులకు తగినంతగా మంచి ఫలితాలు రావు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పనిభారము, శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. సమాజంలో ఎంత పని చేసినా తగినంత గుర్తింపు కూడా రాని పరిస్థితి మీకు ఏర్పడుతుంది. ఇక లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు మీనరాశిలో. ఈ రకంగా శారీరకమైనటువంటి సోమరతనం, బద్ధకం వల్ల కొన్ని కార్యక్రమాలు మీరు నిర్వర్తించలేకపోతారు. పనులు వాయిదా పడుతుంది. ఈ రకంగా పూర్తిగా అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక జన్మరాశిలో మీనములో రాహువు, సప్తమంలో కన్యారాశిలో కేతు సంచారం పూర్తిగా కాలసర్పదోషంగా చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే ఆలోచిస్తారో ఆ కార్యక్రమాలంతా కూడా నిరాశను కలిగిస్తాయి. కొంతమంది దురాశపరులతో కలిసి మీరు దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. ఈ కార్యక్రమాలంతా కూడా నిరాశను కలిగిస్తాయి. ఎదుటివారు మీ విషయంలో నిరాశపడేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. మరి 2025 ఏప్రిల్ మాసంలో మీనరాశి వారు తప్పనిసరిగా ఈ కుజునికి, గురువుకి, శనికి, రాహుకేతులకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా, పరిహారాల కార్యక్రమంలో భాగంగా 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారు తప్పనిసరిగా సప్తమంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి, జన్మరాశిలో ఉండే రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ దోషం నుంచి బయటపడండి. అంత దూరం వెళ్ళలేని వారు, అంత అవకాశం లేని వారు నిత్యం దుర్గారాధన చేయండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రము, శ్రీ సూక్తం చదువుకోండి. అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించి రాహుదోషం నుంచి బయటపడండి. నిత్యం గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. గణపతికి గరికమాలను సమర్పించి కేతు దోషం నుంచి బయటపడండి. అలాగే జన్మశని దోషం ఉంది కనుక ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వరుని ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలను నిర్వర్తించి నువ్వుల దీపాన్ని స్వామివారికి సమర్పించండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి.
దశరథ కృత శని స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. గోసేవ చేయండి. వయోవృద్ధులకు చేతనైనంత వరకు ఆహార పానీయాలు అందించండి. ఇక తృతీయ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. దక్షిణామూర్తిని దర్శించుకోండి. శనగల నైవేద్య సమర్పణ చేయండి. పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. ఎర్రటి పూలమాలను సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించండి. కందిపప్పు కానీ కందులు కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.